స్వాగతం ఈనాటి ముఖ్యాంశాలు వైఎస్ శర్మిలారెడ్డి సభను జయప్రదం చేయండి శ్రీకాళహస్తిలో కాంగ్రెస్ కమిటీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జిల్లాల పర్యటనలో భాగంగా తిరుపతి జిల్లా పర్యటన నిమిత్తం శ్రీకాళహస్తి నియోజకవర్గం నందు జూన్ పదమూడవ తేదీ నుంచి శుక్రవారం నాడు స్థానిక ఆర్సిఆర్ కళ్యాణ మండపం నందు జరుగు జిల్లా స్థాయి సమావేశములకు ముఖ్య అతిథిగా వైఎస్ శర్మిళారెడ్డి విచ్చేసి పార్టీని సంస్థాగతంగా అభివృద్ధి చేయుటకై మరియు పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేయడం జరుగుతుంది శ్రీకాళహస్తి మండల అధ్యక్షులు సురేందర్ రెడ్డి యువత అధ్యక్షులు నవీన్ ఆంటోనీ అరుణ్ మహేష్ చందు బద్రి తదితరులు పాల్గొన్నారు మరిది ఎంతో పరిణామం మరి జిల్లా ఇన్ఛార్జ్గా రేపు జిల్లాలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల నుంచి ఉన్నటువంటి అన్ని మండలాల అధ్యక్షులు కమిటీలందరూ కూడా హాజరై ఇది ఓన్లీ కార్యకర్తలు నాయకుల మీటింగే అది పబ్లిక్ మీటింగ్ కాదు కనుక ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళనే రమ్మని చెప్పేసి మేము ఇన్విటేషన్ పంపించడం జరిగింది వాళ్ళందరూ కూడా రేపు మేడం గారితో శర్మిలారెడ్డి గారితో కలిసి మరి జిల్లాలో కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా బలోపేతం చేసుకోవాలి ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా వాటిని ఏ విధంగా అధిగమించాలి అనేటువంటి ఆలోచనలతోటి అందరినీ కలుసుకొని మాట్లాడదాము మరి ఒక జిల్లా విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహించుకుందాము అనేటువంటి లక్ష్యంతో ముందుకు వస్తున్నారు మరి జిల్లాలో ఉన్నటువంటి రాష్ట్ర నాయకులు జిల్లా నాయకులు జిల్లా అధ్యక్షుడు సిటీ అధ్యక్షుడు నియోజకవర్గ సమన్వయకర్తలు మండల అధ్యక్షులు ఉన్నటువంటి అందరి నాయకులు కూడా ఈ సమావేశానికి హాజరయ్యి మరీ ముఖ్యంగా జిల్లాలో ఏ విధంగా పార్టీని బలోపేతం చేసుకోవాలనేటువంటి సూచనలు కూడా మరి నాయకులందరూ కూడా మేడం గారికి తెలియజేయాలి ఏమైనా సమస్యలు ఉన్నా కూడా అంతర్గతంగా కూడా అందరితో కూడా మేడం గారు మాట్లాడతారు మరి అందరూ పాల్గొని ఈ సమావేశాన్ని దిగ్విజం చేయాలని చెప్పేసి పత్రికా ముఖంగా మీడియా మిత్రుల అందరి సముఖంగా కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా మరి ముఖ్యంగా ఈరోజు దేశ రాజకీయాలు రాష్ట్ర రాజకీయాలు చూస్తే రాష్ట్రంలో ఒక రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూ ఉంది పరిపాలన అనేది చేయాలి ప్రభుత్వ పరం ప్రజలు ఇచ్చినటువంటి ఒక సువర్ణ అవకాశాన్ని వినియోగించుకోవాలనేటువంటి లక్ష్యంతో ముందుకు పోకుండా అధికార పార్టీ తెలుగుదేశం జనసేన బీజేపీ వీళ్ళందరూ కూడా ఒక రెడ్ బుక్ రాజ్యాంగాన్ని దాన్ని రాష్ట్రంలో నడుపుతా ఉన్నారు మరి రాష్ట్రంలో ఏదైతే అధికారంలోకి వచ్చేటప్పుడు ఈ ఉమ్మడి మూడు పార్టీల వారి నాయకులు చెప్పారో అది కూడా ఏ ఒక్క పథకం కూడా ఈరోజు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు రాష్ట్రంలో ఎంతో దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు ఎస్సీ ఎస్సీ బీసీ మైనారిటీలు ఆడపిల్లల మీద అగాయించాలు జరుగుతున్నా కూడా వాడికి రక్షణ లేదు అటువంటి వాటి మీద దృష్టి పెట్టకుండా మరి ఇస్తా ఉన్నటువంటి మేనిఫెస్టో ఇస్తా ఉన్నటువంటి హామీలు అమలు కూడా చేయకుండా మరి వ్యక్తిగత కక్షలతోటి ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి మరి ఇంకో పక్క జగన్మోహన్ రెడ్డి గారు ఆయన జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి చూస్తూ ఉంటే అటు నవ్వాలో ఏడవాలో అర్థం కానిటువంటి పరిస్థితి ఎందుకంటే ఆయన బీజేపీతో కుమ్మక్కాయ కేంద్రంలో ఉన్నాడు మరి ఇక్కడ మూడు పార్టీలు అధికారంలో ఉంటే ప్రతిపక్ష పాత్ర పోషించాల్సినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరి పక్కన పడేసి అసెంబ్లీకి పోకుండా రాష్ట్ర ప్రజల్ని మరి ప్రశ్నించాల్సినటువంటి పార్టీ ప్రతిపక్ష పార్టీ ప్రశ్నించకుండా ఆయన సొంత కుటుంబ నేపథ్యం ఆస్తులు కాపాడుకోవటం కేసుల నుంచి రక్షణ కల్పించుకోవడం కోసం అని చెప్పేసి ఎంపీల్ని రిజైన్ చేయమంటే బీజేపీ రిజైన్ చేయమంటే ఎంపీలు రిజైన్ చేస్తున్నారు రాజ్యసభ సభ్యులు అలాగే ఎమ్మెల్సీలు రిజైన్ చేస్తున్నారు వాళ్ళు కూడా మళ్ళీ బీజేపీలో చేరుతున్నారు అంటే ఒకసారి మీడియా ముఖంగా నేను ప్రజలను కూడా ఆలోచించమని చెప్పి నేను కోరుతా ఉన్నాను టోటల్గా బీజేపీతోటి జగన్మోహన్ రెడ్డి గారు కుమ్మక్కయ్యి ఈయనకు ఉన్నటువంటి రాజ్యసభ స్థానాలు ఎమ్మెల్సీలు ఇవన్నీ కూడా రిజైన్ చేసి బీజేపీకి ఇస్తున్నటువంటి పరిస్థితిని కూడా ప్రజలందరూ గమనించాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఏకైక ప్రతిపక్ష పార్టీ ఏదయా అంటే అది ఒక కాంగ్రెస్ పార్టీనే మల్లికార్జున రెడ్డి మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వంలో రాహుల్ గాంధీ గారు సోనియా గాంధీ గారు ప్రియాంక గాంధీ గారి నాయకత్వంలో మరి షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఒకటే ప్రతిపక్ష పార్టీ అని చెప్పేసి మేము ప్రజలందరూ కూడా తెలియజేస్తా ఉన్నాము ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సర కాలంలో దాదాపు ఒక యాభై నుంచి డెబ్బై నిరసన కార్యక్రమాలు శర్మిలారెడ్డి గారు టోటల్ గా రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా మరి నిర్వహించినటువంటి పరిస్థితి అంటే ప్రజలందరూ కూడా ఒక కాంగ్రెస్ పార్టీ తోటి రాష్ట్ర అభివృద్ధి సాధ్యం జిల్లాలు కానీ నియోజకవర్గాలు అభివృద్ధి చెందాలన్నా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి న్యాయం చేయాలన్నా సమన్యాయం జరగాలన్నా సామాజిక న్యాయం జరగాలన్నా అది ఒక కాంగ్రెస్ పార్టీ తోటి రాహుల్ గాంధీ ప్రధాన కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయింది జనరల్ గా అంటే ఒక సంవత్సరం అనేది ఒక సంవత్సర కాలం ఇచ్చి వేచి చూద్దాం అనేటువంటి ధోరణి ప్రతిపక్ష పార్టీలుగా కొంత కొంత వెసులుబాటు అనేది కల్పిద్దాం కొత్తగా వచ్చారు మరి పోయిన ఐదు సంవత్సరాల్లో చేసినటువంటి ప్రభుత్వం చేసినటువంటి అవినీతి కానీ అభివృద్ధి చేయకపోవడం కానీ మరి ఎక్కడ పెండింగ్ ఉన్నాయా ఇవన్నీ కూడా చూసుకోవడానికి కొంత టైం పడుతుందని చెప్పేసి ప్రతిపక్ష పార్టీలు కూడా కొంత సమయాన్ని తీసుకుంటాయి వాళ్ళ మీద ప్రెజర్ పెట్టకుండా ఇప్పుడు ఆ టైం కూడా అయిపోయింది దానికంటే ముందరే మరి షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో చాలా పిలుపులు ఇచ్చాం మేము అలాగే ఇక్కడ కాళహాస్తి కూడా జరిగినాయి తిరుపతిలో నేను స్వయంగా మూడింట్లో నేను జిల్లా ప్రోగ్రామ్స్ స్టేట్ కాళ్ళు ఇచ్చినప్పుడు కూడా వాటిలో నేను పాల్గొనడం జరిగింది పబ్లిక్గానే మేము నిరసన కార్యక్రమాలని వ్యతిరేక ఒకవేళ ఆఫీషియల్గా కల్పిసి ఎవరికైనా సరే లెటర్ రిప్రజెంటేషన్ ఇవ్వాలంటే ఆ రిప్రజెంటేషన్ ఇచ్చే కార్యక్రమాలు గా జరుగుతూ ఉన్నాయి అంటే కలెక్టర్కి వాళ్ళ రిప్రజెంటేషన్ అవి పోయి కలెక్టర్ కార్యాలయాల్లో జరుగుతూ ఉన్నాయి లేదు ఒక ఆర్డీఓకి ఇవ్వాలి ఒక ఎంఆర్ఓకి రిప్రజెంటేషన్ ఇవ్వాలి అవి ఎంఆర్ఓ ఆఫీసులు జరుగుతాయి కానీ ఏఐసిసి పీసీసీ ఏదైతే గైడ్ లైన్స్ నిరసన కార్యక్రమాలు యాజ్యుకేషన్స్ చేయమని చెప్పేసేటువంటి కార్యక్రమాలు ఉన్నాయో అవి ఖచ్చితంగా పబ్లిక్గా కలెక్టర్ ఆఫీసు ముందులో లేకపోతే ఆర్డీఓ కార్యాలయాల ముందులో లేదా ఎంఆర్ఓ ఆఫీసుల ముందులో లేదా ఇక బ్యాంకుల మీద పిలుపులిస్తే బ్యాంకుల ముందులు కానీ ఇవన్నీ కూడా కార్యక్రమాలు కూడా కొన్ని చేసి ఉన్నారు ఈ సంవత్సర కాలంలో కూడా ఖచ్చితంగా ప్రజలకి అందుబాటులో ఉండి ప్రజా వ్యతిరేక విధానాల మీద ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా లోకల్ నాయకులు మరి పిసిసి ఏఐసిసి పిలుపు లేకుండానే వాళ్ళు కూడా ఇక్కడ చేస్తారని చెప్పేసి మీకు తెలియజేస్తాం పిలుపునిచ్చారు ఇచ్చారు ఆ కార్యక్రమ ఆ కార్యక్రమం మేరకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది రేపు రెండున్నరకు మన బసవేపాలెం దగ్గర కొత్త హైవే నుంచి దిగి కాసా గార్డెన్ ఆ నుంచి మళ్ళా బాదుర్పేట నల్గంగమ్మ గుడి బాదుర్పేట కొత్తపేట ఫైర్ స్టేషన్ బస్ స్టాండ్ దగ్గర అంబేద్కర్ సర్కిల్ నుంచి వైఎస్ రాజశేఖర్ సర్కిల్ పెళ్లి మండపం బేరేవాడ మండపం గాలిగోపురం సూపర్ బజారు అగ్రహారం టర్నింగ్ పొన్నాలమ్మ గుడి రైల్వే స్టేషన్ మీదుగా ఆర్జీఆర్ కళ్యాణ మండపం టీవీఎం కన్ టీఎంబి కంట్రీ దగ్గర మధ్యాహ్నం మూడు గంటల సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది దీనికి అందరూ కాంగ్రెస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు